సంక్రాంతి కానుకలతో పేదల ముఖాల్లో వెలుగులు, నేతలకు మంత్రి నారాయణ అభినందనలు. ముక్కాల ద్వారకానాథ్ మిత్ర మండలి, కొండ ప్రవీణ్ శంకర్ మిత్రమండలి ఆధ్వర్యంలో పేదలకు సంక్రాంతి కానుకల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి. పేద ప్రజలకు సంక్రాంతి కానుకగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న నేతలకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ అభినందనలు తెలిపారు. పాయింట్ నగరంలోని 6వ డివిజన్లోని పప్పులు వీధిలో కొండ ప్రవీణ్ శంకర్ మిత్రమండలి, ముక్కాల ద్వారకానాథ్ మిత్ర మండలి ఆధ్వర్యంలో పేదలకు సంక్రాంతి కానుక సేవా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొని ఫలసరుకులను పంపిణీ చేశారు. పేద పిల్లలకు చదువుని ఆస్తిగా ఇవ్వాలని సంకల్పించానని, బీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేశామన్నారు. దాతల సహకారంతో మరో 14 హై స్కూల్స్ ని వీఆర్సీ తరహాలో జూన్ కల్లా సిద్ధ చేస్తామన్నారు. వక్ఫ్ బోర్డు స్థలంలో 20 కోట్లతో మరో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తున్నాం అని, ఎవరూ అడగకుండానే ఇవన్నీ చేస్తున్నాన్నారు. ప్రజా సమస్యల పరిష్కారమే మా ప్రభుత్వ లక్ష్యం అన్నారు.
చేసుకోవాలి. ప్రతి ఎంత పేదవాడైనా ఈ యొక్క పండుగలో ఆనందంగా ఉండాలనే దాంతో ఈరోజు కొన్ని పలసరుకులను యాక్చువల్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వారిని మరొకసారి అభినందిస్తున్నా. ఈ రోజు ఇవ్వటం కాదు, గత 4 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ గా వారి యొక్క మిత్రమండలి ఇవ్వటం నిజంగా చాలా చాలా సంతోషం. ఈ ట్యాంక్ విషయం అడిగారు. ఆల్రెడీ ట్యాంకుకి సంబంధించి టెండర్లు పిలిచారు. 73 లక్షలతో ఒక 4 ట్యాంకులు నెల్లూరులో ఆల్రెడీ 5 ట్యాంకులను పునరుద్ధరించారు. 5 ట్యాంకుల యొక్క రిపేర్ అయిపోయింది. మరొక 4 ట్యాంకులకు సంబంధించి 73 లక్షలతో పిలిచారు. పండుగ పోయిన తర్వాత వర్క్ టేకప్ చేస్తారు. చక్కగా నీట్ గా చేయమని ఇప్పుడే అధికారులకు ఆదేశించాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.